హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఇవాల్టి వీడియోలో super yummy sweet recipe double కా మీఠాని చూపించబోతున్నానండి. చాలా ఫాస్ట్గా మనం ఈ డబల్ కా మీఠాని చేసేయచ్చు. కోవా యూజ్ చేయకుండా కూడా హైదరాబాదీ స్టైల్లో చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా మనం ఈ డబల్ కా మీఠాని చేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్కి కానీ లేదా ఏదైనా స్పెషల్ అకేషన్స్ కానీ ఈ స్వీట్ చేశారంటే అందరూ ఫిదా అయిపోవాల్సిందే. ఇంకా లేట్ చేయకుండా ఈ డబల్ కా మీఠాని ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ 5 to 6 bread pieces తీసుకొని సైడ్స్ బ్రౌన్ పార్ట్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే బ్రెడ్ పీసెస్ని వేయించేటప్పుడు ఆయిల్ని తక్కువగా పీల్చుకుంటాయి. అండ్ అలాగే స్వీట్ చేస్తున్నప్పుడు మొత్తం క్లమ్జీగా అవ్వకుండా పీసెస్ లాగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలండి. అవి బాయిల్ చేసుకోవాలి, చిక్కగా అవ్వాలన్నమాట. మిల్క్ బాయిల్ అయ్యేలోపు బ్రెడ్ పీసెస్ వేయించుకుందాం. ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బ్రెడ్ పీసెస్ని వేయించుకోవాలి. బ్రెడ్ పీసెస్ అనేవి 2 సైడ్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. అలాగే అన్నిటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మరొక స్టవ్ మీద ఉన్న మిల్క్ కూడా చిక్కబడుతూ ఉంటాయి. మిడిల్లో ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇలా మీగడ అనేది సపరేట్ అవ్వకుండా మిల్క్లో కలిసిపోతూ ఉంటుంది. అప్పుడు డబుల్ కా మీఠా స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ సిరప్ని సపరేట్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా మిల్క్లో అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మిల్క్లో డైరెక్ట్గా వేసేస్తున్నాను. 1 కప్పు షుగర్ని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ మిల్క్ అనేది ఇంకొంచెం చిక్కబడాలండి. ఇంకో 5 మినిట్స్ మరిగించుకోవాలి. ఈ మిల్క్లోనే మనం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. అలాగే కొంచెం కుంకుమ పువ్వు వేసుకోవాలి చిటికెడు. మిల్క్ అనేవి చిక్కబడిపోయాయండి, ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయాయి. ఇంకో 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మిల్క్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, చిక్కబడిపోయింది కదా. నెక్స్ట్ మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఈ మిల్క్లో వేసుకోవాలండి. బ్రెడ్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మరిగించుకోవాలండి. ఎందుకంటే షుగర్, ఆ మిల్క్ ఆ బ్రెడ్ పీసెస్కి కొంచెం బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఒక 2 మినిట్స్ మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఫైనల్గా మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ షుగర్ని, ఆ మిల్క్ని, ఆ బ్రెడ్ పీసెస్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని డబుల్ కా మీఠా స్వీట్ అనేది చాలా జ్యూసీగా టేస్టీగా వస్తుంది. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, ఆ మిల్క్ అంతా అబ్జర్వ్ చేసుకుంది బ్రెడ్ పీసెస్ అనేవి. అంతే అండి, ఎంతో tasty and yummy double ka meetha sweet ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.